హాయ్ అండి, welcome to Ma Vantala Express. So ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే టమాటా పెరుగు పచ్చడి అండి. సో ఇది ఏంటంటే చాలా తక్కువ టైంలో అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుంది. సో ఇది నా స్టైల్లో టమాటా పెరుగు పచ్చడి ఒకసారి ట్రై చేయండి. ఇదేంటంటే ఇది బెస్ట్ కాంబినేషన్ అనమాట. అన్నంలోకి బాగుంటుంది అండ్ చపాతీలోకి బాగుంటుంది అండ్ తక్కువ టైంలో అయిపోతుంది. పెరుగు అనేది మన ఇంట్లో ఉన్నప్పుడు, ఎక్కువ పెరుగు ఉన్నప్పుడు సో ఇది అనేది మంచి కాంబినేషన్ అనమాట. అన్నంలోకి అండ్ చపాతీలోకి తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. So ముందుగా ప్యాన్ తీసుకొని 2 పచ్చిమిర్చి తీసుకోవాలండి. 1 స్పూన్ వరకు జీలకర్ర, 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి, 1 స్పూన్ వరకు అల్లం. సో వీటితో పాటు వీటిని మనం వేయించుకోవాలి ఫస్ట్. ఇవి కొంచెం వేగిన తర్వాత 3 టమాటాలు తీసుకోండి. బాగా పండిన టమాటాలను తీసుకోండి. సో బాగా పండిన టమాటాలను ఒక 3 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసేయాలి. సో ఇప్పుడు టమాటాలు మనకి బాగా మగ్గాలన్నమాట. అందుకని మూత పెట్టి వదిలేస్తే మనం మగ్గిపోతాయి. ఎటువంటి వాటర్ అనేది ఏమి యాడ్ చేయొద్దు. ఆ మూత పెట్టినప్పుడు ఆవిరి మీద మగ్గిపోతాయి అనమాట. సో కొంచెంసేపు అయిన చూస్తే ఈ విధంగా మనం దాన్ని స్మాష్ చేస్తే అవి కొంచెం ముక్కల నుంచి ఇదైపోయి కొంచెం మెత్తగా అయిపోతాయి అనమాట. సో ఇప్పుడు దీన్ని మనం దీన్ని మళ్ళీ ఇంకా మెత్తగా చేసుకోవాలండి. సో అందుకని ఈ విధంగా ఒక దాంట్లో తీసుకోవాలి. తీసుకొని దాంట్లోని చిన్న చింతపండు, చిన్న ముక్క చింతపండు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం పసుపు వేసేసి దీన్ని ఈ విధంగా ఇంకా ముద్దగా అనమాట. అంటే మనం దీన్ని పెరుగులో కలుపుతాం కదా, సో అందుకని ఎక్కడెక్కడ కొంచెం పీసెస్ తగలకుండా, అంటే కొంచెం తగిలి తగలనట్టు టమాటా ఉండాలన్నమాట. సో అందుకని దీన్ని ఇంకా మనం స్మాష్ చేసుకోవాలి. సో ఇప్పుడు 1 కప్పు వరకు కర్డ్ తీసుకోండి. మీకు పులుపున్న పెరుగుతో ఇష్టమైతే కొంచెం పులుపున్న పెరుగు తీసుకోవచ్చు, లేకపోతే కమ్మటి పెరుగు అంటే కమ్మటి పెరుగు తీసుకోవచ్చు. సో 1 కప్ వరకు తీసుకొని దాన్ని చిలికేసి పెట్టుకోవాలండి. సో చిలికేసిన తర్వాత దాంట్లో ఈ టమాటా పేస్ట్ ఉంది కదా, సో అది చల్లారిన తర్వాత టమాటా పేస్ట్ని యాడ్ చేయాలి. సో వేసేసి ఈ విధంగా కలుపుకోవాలి. సో కలిపేసిన తర్వాత దానికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి కలిపేయాలి. కలిపేసి దాన్ని పక్కన పెట్టుకుని మనం పోపు పెట్టుకోవాలి. సో 1 స్పూన్ వరకు జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, శనగపప్పు, మినపప్పు, 2 ఎండుమిర్చి వేసేసి వేగిన తర్వాత ఈ పెరుగు పచ్చళ్ళలోని ఆ పోపుని మనం వేసేయాలన్నమాట. సో వేసేసి ఒకసారి కలిపేసుకుంటే మనకు పెరుగు పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇది అన్నంలోకి, చపాతీలు రెండింటిలోకి బెస్ట్ కాంబినేషన్. తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel.